Hyderabad A S Rao నగర్లో మలబార్ గోల్డ్ అండ్ షోరూంను ఏ.ఎస్.రావు నగర్ కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీష సోమశేఖర్ రెడ్డి, బీఆర్ సీనియర్ నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డితో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జ్యోతి వెలిగించి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Malabar gold and diamond showroom సంస్థకు శుభాకాంక్షలు తెలియజేశారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఉప్పల్ నియోజకవర్గం ఏఎస్ రావు నగర్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ప్రారంభించడం చాలా గొప్ప విషయమన్నారు. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా షోరూంలు ఉన్నాయని, హైదరాబాద్లో మరో నాలుగు షోరూంలు తెరిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. వినియోగదారులకు తక్కువ ధరకే నాణ్యమైన బంగారు వజ్రాభరణాలు అందించాలని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఆకాంక్షించారు. Malabar gold and showroom marketing head Rakesh Kumar మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంను ఏఎస్ రావు నగర్లో ప్రారంభించామని, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మలబార్ సంస్థ ఎన్నో సంవత్సరాలుగా వినియోగదారుల కోసం ఖచ్చితమైన నాణ్యతతో కూడిన బంగారు వజ్రాభరణాలు సొంతంగా తయారు చేసి తక్కువ ధరకే ప్రజలకు అందిస్తున్నామన్నారు.
Can be on the other side, the depth is not.
One second. Yes, please come, madam. Lovely. Yes, yes, yes. Sir, look here.
Reddy Garu with her husband Shri Soma Shekhar Reddy Garu.
Sir, एक बार एक बार सुरेश भाई एक बार. Yes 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 sir, one second. Yes, thank you.
Thank you so much and congratulations to our winner and all our first five customers. With this, I'd request a few words by Mister
Of our A S Rao Nagar store. It is very happy today that we are relaunching, relocating to a new location with a bigger
కొంచెం ఇటువైపు వచ్చి మేడం, కొంచెం ఇటు వచ్చాను మేడం, కొంచెం బ్యాక్ ఒకసారి అది పట్టుకోండి. ఎస్, ఒకసారి ఇలా చూడండి madam. Yes, one second, nice. Yes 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 Suresh భాయ్ ఇద్దరు one second, nice, thank you.
Gold and diamonds A S Rao Nagar లొకేషన్లో రాధికా క్రాస్ రోడ్స్ దగ్గర మా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సరికొత్త షోరూమ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఉప్పల్ ఎమ్మెల్యే గారైన శ్రీ బి లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే కార్పొరేటర్ ఏఎస్ నగర్ కార్పొరేటర్ గారైన శ్రీమతి శిరీషారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. కస్టమర్స్ యొక్క మన్ననలు పొందుతూ కస్టమర్స్కి ఎక్సలెంట్ కస్టమర్ సర్వీస్తో పాటు ఎక్సలెంట్ ప్రొడక్ట్స్, డిజైన్స్ అందించాలన్న ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు మా ఈ సరికొత్త షోరూమ్ని రాధికా క్రాస్ రోడ్ దగ్గర ప్రారంభించడం జరిగింది. విశాలమైన షోరూమ్, అతిపెద్ద జ్యువెలరీ కలెక్షన్, అలాగే ఈ ఏఎస్ నగర్ లొకేషన్కి గాను అతిపెద్ద షోరూమ్గా మేము ఈరోజు ఈ ఏఎస్ నగర్ షోరూమ్ని లాంచ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో జ్యువెలరీతో పాటు పది వాగ్దానాలను మేము మలబార్ కస్టమర్స్కి అందిస్తున్నాం. అందులో ముఖ్యంగా హెచ్యుఐడి హాల్మార్క్ ఉన్న బంగారు ఆభరణాలు మాత్రమే మేము మలబార్లో కస్టమర్స్కి అందిస్తామండి. దాంతోపాటు డైమండ్స్కి వచ్చేవరకు ఇరవై ఎనిమిది ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేసుకున్న తర్వాత ఐజీఐ, జిఐఐ చేతుల మీద సర్టిఫికేట్ అయిన తర్వాతనే మేము డైమండ్ జ్యువెలరీ కస్టమర్కి అందజేస్తున్నాము. అలాగే customer hundred percent exchange value మనము జూ గోల్డ్ కానీ, డైమండ్స్ కానీ, రూబీ ఎమరాల్డ్స్ కానీ మనం ఇస్తున్నాము. దాంతోపాటు ఫ్రీ మెయింటెనెన్స్. మలబార్లో మీరు ఒక ప్రొడక్ట్ కొంటే అది ఏ షోరూంలో, Hyderabad, across India, across world మాకు నాలుగు వందల షోరూమ్స్ ఉన్నాయి. ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా మీకు వాళ్ళు ఫ్రీ సర్వీస్ ఇచ్చే విధంగా ఈ ప్రొడక్ట్స్ మేము కస్టమర్కి అందజేస్తున్నాము. ఇంకొక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయము, ఫ్రీ మెయింటెనెన్స్తో పాటు ఇన్సూరెన్స్. జ్యువెలరీకి వన్ ఇయర్ ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది మనము అందజేస్తున్నామండి ప్రొడక్ట్స్కి. ఎవరైతే గోల్డ్ జ్యువెలరీ కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ twenty thousand and above purchase చేసినప్పుడు వారికి ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. థెఫ్ట్ కానీ, ఫైర్ కానీ ఇలా జరిగినప్పుడు మనం క్లెయిమ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండే విధంగా ఈ బంగారు ఆభరణాలు మేము అందజేస్తున్నాము. అలాగే మలబార్ యొక్క సబ్ బ్రాండ్స్ బంగారంలోనే డైమండ్ జ్యువెలరీలో మైన్ డైమండ్ జ్యువెలరీ, ప్రిషా అన్కట్ డైమండ్ జ్యువెలరీ, ఎరా అన్కట్ డైమండ్ జ్యువెలరీ, అలాగే కిడ్స్కి సంబంధించిన స్టార్లెట్ జ్యువెలరీ, యంగ్ జనరేషన్ని దృష్టిలో పెట్టుకొని జోల్ కలెక్షన్, సిల్వర్లో కూడా ఆ, వస్తువులు కానీ జ్యువెలరీ కానీ మేము ఈ షోరూమ్ ద్వారా.